మన మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా సరదాగా ఆటోలో బీచ్కి వెళ్ళి బీచ్ దగ్గర ఫుల్ గా ఎంజాయ్ చేసేసి మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఫుడ్ తింటా ఉంటే భలే ఉంటుంది కదా. సముద్రం దగ్గర మా ఫ్యామిలీ అంతా తినటానికి మా ఇంట్లో వాళ్ళైతే పొద్దున్నే లేచి కిచిడి అయితే తయారు చేశారు. దాంట్లోకి నాన్ వెజ్ ఏం వండలేదులేండి, మంచిగా బంగాళదుంప కుర్మా చేసుకున్నాము, కొద్దిగా పెరుగు చట్నీ చేసాం అంతే. ఫుడ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మా వాడైతే ఫుడ్ ఆటోలో ఎక్కిచ్చేసాడు. ఇంతకే మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు చెప్పలేదు కదా. మన బాపట్ల దగ్గరలో సూర్యలంక బీచ్ కి అయితే బయలుదేరాము. అందరం సరదాగా కలిసి మాట్లాడుకుంటూ బాపట్ల వెళ్ళేసరికి టైమే తెలియలేదండి. బాపట్ల గడియార స్తంభం దగ్గర బాదం పాలు తాగుదాం అనుకున్నాం, టైం లేదని చెప్పి ఇంకా లేట్ చేయకుండా బీచ్ కి అయితే వెళ్ళిపోయాం. అసలు బీచ్ దగ్గర క్రౌడ్ ఉందండి, అసలు ఫ్యామిలీ ఫ్యామిలీలు భలే ఎంజాయ్ చేస్తున్నారు మొత్తం. ఇక పనిలో పని మన ఊరుకోంగా మనం కూడా రంగంలోకి దిగేసాం. ఒక గంట గంటన్నర సేపు నాన్ స్టాప్ గా బీచ్ లో అయితే ఆడుకున్నామండి. మేము ఈ బీచ్ కి వచ్చిన రోజు కార్తీక మాసం లాస్ట్ సోమవారం అండి. సముద్ర స్నానాలు చేసేసి ఇంకా పూజ చేసుకుని ఇక మా బుడ్డదుందిగా అదే మా మేనకోళ్ళండి, కొద్దిసేపు ఒంటి మీద అటు ఇటు షికారుకి వెళ్ళాం. ఇక మొత్తానికి అలా ఎంజాయ్ చేసి ఇంకా వచ్చిన ఆటోలోనే ఇంటికైతే బయలుదేరిపోయామండి. దారిలో ఒక చోట ఆగి భోజనం చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. మీకు ఇష్టమైన ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం. మేము తెచ్చుకున్న ఫుడ్ కూడా అదిరిపోయిందండి. మీరైతే మాత్రం వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.